ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ పదిహేనవ తారీఖు శనివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఈరోజు మీ యొక్క చిరకాల స్వప్నాన్ని మీరు నిజం చేసుకుంటారు. అయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా ఈరోజు మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే,
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోటి కోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేసుట, విద్య, ఉద్యోగం, విదేశీ, ఇంకా మరెన్నో సమస్యలు స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురూజీ గారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందండి. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. గురూజీ గారి phone number six three zero two six three zero eight two three. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో ద్వారా స్వయంగా చెప్పబడును. నమ్మకంతో గురూజీ గారికి కాల్ చేయండి. మీ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని కనుగొనండి.
ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్ కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలను సాధిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ పదిహేనవ తారీఖు శనివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కుంభరాశి వారికి ఒక విశ్వం ప్రత్యేకంగా చిరునవ్వులు చిందించే అవకాశాన్ని ఇవ్వబోతుంది. ఎప్పటి నుంచో మీరు కలలో ఊహించనటువంటి, ఎన్నో రోజుల మనసులో దాచుకున్నటువంటి ఒక కల ఈరోజు రూపం దాల్చబోతుంది. అది కేవలం ఒక కల మాత్రమే కాదు, ఇది మీ యొక్క జీవితంలో ఒక కీలకమైన మలుపు. మీ కృషి ఫలించే రోజు, మీకు దైవ ఆశీర్వాదం సాక్షాత్కారం అయ్యే సమయం. ఈ యొక్క శనివారం రోజున ఉదయం మొదటి కిరణం మీ యొక్క జీవితంలో ఒక కొత్త ఆశ, కొత్త స్ఫూర్తి, కొత్త మార్గాన్ని తెరుచుస్తుంది. మీరు చేసిన ప్రయత్నాలు, మీరు పండిన కష్టం, మీరు ఇచ్చిన వాగ్దానాలు ఇవన్నీ కలిసి వచ్చి ఒక గొప్ప ఫలితాన్ని మీకు ఇస్తాయి. అయితే ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు దైవ ఆశీస్సుల సమయం. ఉదయం లేవగానే అవకాశం వైపు చూడండి. ఈరోజు సూర్యుడు మీ యొక్క కుంభరాశి వ్యక్తులకి ప్రత్యేకమైన కాంతిని ప్రసాదిస్తున్నాడు. ఇక మీ యొక్క శని మీ మాటలకు శక్తిని ఇస్తాడు. గురుడు మీకు మార్గదర్శకాన్ని ఇస్తాడు. శుక్రుడు మీ మనస్సుకు ఆనందాన్ని ఇస్తాడు. ఈ సమయంలో మీరు ఆరాధన చేస్తే లేదా ఏదైనా నిర్ణయం తీసుకునే అది జీవితాంతం మిమ్మల్ని విజయవంతులుగా చేస్తుంది. మీరు ఎప్పటి నుంచో చెయ్యాలి అనుకుంటున్నటువంటి పని ఈరోజు మీరు ప్రారంభించండి. అయితే ఇక కుంభరాశి వారు కలలు కనేవారు, కానీ కలలు గాలిలో కాదు, వాస్తవికానికి దూరంగా ఉంటాయి. మీరు ఎప్పటి నుంచో కోరుకుంటున్న ఉద్యోగం కావచ్చు, విద్యలో విజయం కావచ్చు, కుటుంబంలో శాంతి కావచ్చు, లేక ఎవరో ప్రత్యేక వ్యక్తి మీ జీవితంలో రావడం కావచ్చు, ఈరోజు కల నిజమవుతుంది. ఇది ఆధ్యాత్మికత కూడా బలమైన రోజు. చంద్రుడు మీ ఆత్మలోని కోరికతో జత కట్టుకోబోతున్నాడు. మీరు ఈరోజు నేను సాధించగలుగుతాను అని నమ్మితే విశ్వం మీకు దాన్ని అందిస్తుంది. ఇక మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి మూడు గంటల వరకు చూస్తే విజయం సమయం. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా అత్యంత ఫలప్రదంగా ఉంటుంది. మీరు మాట్లాడే మాటలు ఇతరుల హృదయాలను తాకుతాయి. మీ ఆత్మవిశ్వాసం, మీ చిరునవ్వు, మీ శాంత స్వభావం ఇతరులకు ఆకర్షిస్తుంది. వాణిజ్యం ఉన్నవారికి కొత్త ఒప్పందాలు వస్తాయి. ఉద్యోగస్తులు, ఉన్నతాధికారులు ప్రశంసలు లభిస్తాయి. విద్యార్థులకు సరికొత్త ఆలోచనల ప్రశంసలు లభిస్తాయి. విద్యార్థులకు ఇక ముఖ్యంగా మధ్యాహ్నంలో మీరు ఎదురు చూస్తున్న వార్త ఒకటి వస్తుంది. ఫోన్ కాల్ రూపంలో, మెసేజ్ రూపంలో లేదా సమావేశం రూపంలో ఈ సమాచారం మీ జీవితాన్ని మార్చబోతుంది. ఇక సాయంత్రం ఐదు గంటల తర్వాత చూస్తే గనక భావోద్వేగాల ప్రవాహం. సాయంత్రం సమయంలో మీ మనస్సులోని ప్రశాంతంగా ఉంచుకోండి. మీరు గతంలో ఎదుర్కొన్న సమస్యలను వెనక్కి చూసి ఇతరులకు ఎలా వచ్చాను అని మీరు ఆశ్చర్యపడుతున్నారో చిన్నగా బయటకు వెళ్ళి కాసేపట బయట గాలికి తిరగండి. సూర్యాస్తమయానికి చూడండి. ఈ సాయంత్రం మీకు ఒక యాంత్రిక సమయం లాంటిది. మీరు అంతర్గతం మీకు స్పష్టమైన సందేశాన్ని ఇస్తుంది. ఇదే సరైన దారి అని మీ అంతరంగం మీకు చెబుతుంది. ఇక ప్రేమలో ఉన్న కుంభరాశి వారు ఈరోజు తమ భావాలను స్పష్టంగా చెప్పే అవకాశాన్ని పొందుకుంటారు. మీరు ఎప్పటి నుంచో చెప్పాలి అనుకుంటున్నటువంటి మాటలను ఈరోజు చెప్పడం సమాధానం మీకు సానుకూలంగా ఉంటుంది. ఒంటరిగా ఉన్నవారికి ఒక కొత్త పరిచయం రూపంలో ఆత్మసఖి వారి యొక్క జీవితంలో ప్రవేశిస్తారు. కుటుంబ జీవితంలో అనుకోని సంతోషం, ఒక పాత విభేదం పరిష్కారం అవుతుంది. ఇక ఆర్థిక పరిస్థితికి గమనిస్తే గనక ఈరోజు ఆర్థికంగా కూడా బలమైన రోజు. చిన్న పెట్టుబడి పెద్ద లాభాన్ని ఇస్తుంది. మీరు చేసిన సేవింగ్స్ ఇప్పుడు మీకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. ఎవరో మీకు సహాయం చేయబోతున్నారు. బంధువులు కానీ, స్నేహితులు కానీ, లేక పై అధికారికి కానీ మీకు సహాయం చేయడం కూడా జరుగుతుంది. ఇక అలాగే ముఖ్యంగా ఆదాయం ప్రవేశిస్తుంది. ఇక స్వయం ఉపాధి చేసుకునే వారికి అనుకూలమైన పరిస్థితులు ఈరోజు ఏర్పడతాయి. ఇక ఆధ్యాత్మికత పరంగా ఈరోజు గమనిస్తే గనక కుంభరాశి వారికి ఈరోజు కర్మఫలం దినం. మీరు గత నెలలుగా చేసిన పుణ్య కార్యాలు ఇప్పుడు ఫలిస్తున్నాయి. గురువు లేదా శనికి నమస్కారం చెయ్యండి. మీలోని కృతజ్ఞత భావం విశ్వాన్ని సంతోషించపరుస్తుంది. ఈరోజు ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. శుక్రుడు మీకు మీ యొక్క ఆకర్షణ, ప్రేమ, సౌందర్యాన్ని మరింత పెంచుతాడు. ఆరోగ్యంగా చూస్తే ఈరోజు శక్తివంతంగా ఉంటుంది. అయితే అధిక ఉత్సాహంతో అలసట లేకుండా జాగ్రత్త పడండి. నీటిని త్రాగే తగినంత త్రాగండి. కాఫీ లేదా టీ ఎక్కువగా తీసుకోకండి. సాయంత్రం నడకకు వెళ్ళండి, చాలా మంచిది. మీ కల నిజమవుతున్నప్పుడు మనసులో గర్వం కాకుండా కృతజ్ఞత పడాలి. ధ్యానం చేస్తే ఆ ఉత్సాహాన్ని మీరు నిలుపుకోగలుగుతారు. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు ఎలా అనిపించింది? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.